నమస్తే గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, 1, 2 తేదీలలో పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది numerology ప్రకారం మీరు చెబుతూ వచ్చారు. సో మనం ఈ వీడియోలో 3వ తేదీన పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి?
మూడో నెంబర్లో పుట్టిన వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. వీళ్ళు లాజిక్స్ని మ్యాజిక్స్ని నమ్మరు. చాలా ప్రాక్టికల్గా నేల మీద ఉండి ఆలోచిస్తారు. ఎక్కువ ఊహల్లో ఉండరు. ఊహలకి స్పెక్యులేషన్స్కి విలువ ఇవ్వరు. తర్వాత పూజలు పునస్కారాలు చేస్తే మాకు ఇది వచ్చేస్తుంది అంటే అట్లా నమ్మరు.
అంటే దేవుణ్ణి నమ్మరా?
దేవుణ్ణి నమ్ముతారు, కానీ దేవుడికి పూజ చేస్తేనే పుణ్యం వస్తుందనే దానికన్నా ఇటు పూజ చేసే కన్నా ఇటు ఎవరికన్నా అన్నం పెడితే పుణ్యం వస్తుందనే సిద్ధాంతాన్ని ఎక్కువగా నమ్ముతారు.
ఓకే.
ఏంటి, అందుకని వీళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు. మ్యాజిక్స్ అంటే ఇది చేస్తే ఇది ఏదో అయిపోతుంది, అది చేస్తే ఏదో అయిపోతుంది అనే వాటిని నమ్మరు. ప్రాక్టికల్గా ఉంటారు. వీళ్ళు ఉద్యోగం కన్నా వ్యాపారానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. మూడో నెంబర్ జనరల్గా ఏంటంటే గురువు యొక్క గ్రహాన్ని, గురువు అనుగ్రహాన్ని రిప్రజెంట్ చేసే నెంబర్ మూడో నెంబర్. గురువు అనుగ్రహం అంటే
గురు బలం ఎక్కువగా ఉంటుందా?
జాతకంలో గురు బలం ఎక్కువగా ఉంటే, గురువు యొక్క లక్షణాలు, గురుగ్రహం అనుగ్రహం ఉంటే 1000 దోషాలకి నివృత్తి అవుతాయని చెప్తారు. కానీ మూడో నెంబర్లో పుట్టిన వాళ్ళు కొంచెం అందుకు భిన్నంగా ఉంటారు. అంటే వీళ్ళు ఈ భగవంతుడికి నమస్కారం చేస్తే మనిషిలోనే భగవంతుడు ఉన్నాడు కదా అనేదాన్ని నమ్ముతారు. ఏదో బాబాలు స్వామీజీలు వెళ్ళి వాళ్ళు ఎక్కడ వాళ్ళ దగ్గర నుంచొని వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ కనుచూపు మన మీద పడితే మన జీవితం మారిపోతుంది, ఇలాంటి వాటిని వీళ్ళు నమ్మరు.
ఓహో.
ప్రాక్టికల్గా ఉంటారు, ప్రాక్టికల్గా చేస్తుంటారు. జనరల్గా వీళ్ళు భక్తి తక్కువగా ఉంటుంది. వర్క్ is worship అన్న లెవెల్లో వీళ్ళ యాటిట్యూడ్ ఉంటుంది.
పరోపకారం ఎక్కువగా ఉంటుంది మీరు చెబుతున్న దాని ప్రకారం.
వర్క్ is worship అన్నట్టుగా, అంటే పని చేసి మనం కష్టపడి పనిచేస్తే
ఫలితం దానంతట అదే వస్తుంది అని.
అదే వస్తుంది కదా, మనం దీనికి దానికి వీళ్ళని వాళ్ళని పట్టుకునేది ఏముంది, వీళ్ళని వాళ్ళని పూజించేది ఏముంది అనే భావంలో ఉంటారు. తర్వాత వీళ్ళు ఎక్కువగా వాళ్ళ కుటుంబానికి ఎక్కువ వాల్యూ ఇస్తారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. ఇంట గెలిచి రచ్చ గెలవాలి అనే సిద్ధాంతాన్ని ఎక్కువగా నమ్ముతారు. అంటే ఇంట్లో మనుషులకి వీళ్ళకి హెల్ప్ చేయకుండా బయట వాళ్ళకి చేసే ప్రయోజనం ఏముంది, ముందు మన ఇల్లు కదా చక్కదిద్దుకోవాలి, మన వాళ్ళకి ఏదన్నా చేయాల్సి వస్తే ముందు మన వాళ్ళకి కదా చేయాలి, తర్వాత కదా బయట వాళ్ళకి అనే ఆలోచనతో ఉంటారు. కుటుంబ సభ్యులకి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు.
సో మరి ఇంత మంచి లక్షణాలు ఉన్నాయనే చెప్పచ్చు. కాబట్టి వీళ్ళు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి? ఏ దేవుణ్ణి ఆరాధిస్తే బాగుంటుంది?
వీళ్ళు పాటించాల్సిన నియమం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో అబద్ధాలు చెప్పకూడదు.
అంటే అబద్ధాలు చెప్తారా స్వతహాగా?
చెప్తారని అనలేం మనం, కానీ ఆ లక్షణం ఆటోమేటిక్గా వస్తుంది. మూడో నెంబర్లో పుట్టిన వాళ్ళని చూస్తున్నాం. సో ఆ లక్షణం ఉంటుంది, దాన్ని వీళ్ళు అవేర్నెస్ కలిగి ఉండాలి. అంటే వాళ్ళ దృష్టిలో అది అబద్ధం కాదు, కానీ అది అబద్ధమే.
ఓకే,
వాళ్ళకి చాలా సింపుల్, ఏంటి దీన్ని కూడా అబద్ధం అంటారా అనుకుంటారు ఏంటి.
ఏముందిలే అనుకుంటారు.
సో అలా చిన్న చిన్న విషయాలకు కూడా అబద్ధం ఆడకుండా జాగరూకతతో అవేర్నెస్తో నుండి ఎక్కడ కూడా నా మాటల్లో అసత్యాలకి అబద్ధాలకి తావు లేకుండా ఉండాలి అనే భావనని వాళ్ళు పెంపొందించుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. వీళ్ళు గురువారం నాడు నియమనిష్టలతో ఉండి దత్తాత్రేయుడిని ఆరాధించడం వల్ల చాలా మంచి సత్ఫలితాలు ఉంటాయి. గురువారం నాడు నియమనిష్టలతో ఉండి గురువారం నాడు శివాలయానికి కానీ దత్తాత్రేయుడి దేవాలయానికి కానీ, లేదా మాకు సాయిబాబా అంటే భక్తి అండి, మిగతావన్నీ కుదరదు, మిగతా మాకు ఇబ్బంది అని అన్నారనుకోండి, సాయిబాబా గుడికైనా వెళ్ళొచ్చు.
ఓకే.
సో అలా గురువారం నాడు వెళ్ళడము, గురువారం నాడు అక్కడ తాలింపు శనగలు లాంటివి పంచిపెట్టడము, ఇలాంటివి చేస్తే బాగా వీళ్ళు వృద్ధిలోకి వస్తారు. తాలింపు శనగల్ని పంచిపెట్టడము, లేదా ఇంకొంచెం డబ్బు ఉంటే బూందీ లడ్డూలు పంచిపెట్టచ్చు, ఇంకా మీకు స్తోమత ఉంటే అన్నదానం చేయొచ్చు. ఇలాంటి గురువారం నాడు చేయడము, దత్తాత్రేయుని కానీ ఈశ్వరుణ్ణి కానీ ఆరాధించడము, ఎక్కువగా వీళ్ళు శివాయ గురవే నమః అనే మంత్రాన్ని జపించుకోవడం వల్ల మంచి అనుగ్రహాన్ని, మంచి జీవితాన్ని, అదృష్టాన్ని పొందుతారు.
గురుగారు, మూడో తేదీన పుట్టిన వాళ్ళ అంటే అయితే ఏడు చేస్తారు కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు చెప్పినట్టు రెండో నెంబర్కి.
అది రెండో తారీఖు.
మరి మూడో నెంబర్లో ఉండే వాళ్ళ మాట తీరు ఎలా ఉంటుంది? వాళ్ళు ఏం చెప్తారు?
వీళ్ళు జనరల్గా కొంచెం వాదించే ధోరణిలో ఉంటారు. మనం ఏం చెప్పినా సరే పెద్దానికి ఒక ఆర్గ్యుమెంట్ అనేది చేస్తుంటారు, అది అట్లా కాదు ఇట్లా అని ఆర్గ్యూ చేస్తుంటారు.
అంత తొందరగా దేనికి ఒప్పుకోరు.
తొందరగా దేనికి ఒప్పుకోరు, ఆర్గ్యుమెంట్ ధోరణిలో ఎక్కువ ఉంటారు. మనం ఒక మాట చెప్తే వాళ్ళు 10 చెప్తారు. సో కొంచెం అది తగ్గించుకొని ఎదుటి వాళ్ళు చెప్పేది వినటం వల్ల కూడా వీళ్ళకి ఉపయోగం ఉంటుంది. వీళ్ళు ఎట్లా అంటే ప్రధానికి నాకు లెక్క ఉంది, దానికి నాకు తిక్కు ఉంది, దానికి లెక్క ఉంది అనే పద్ధతిలో ప్రధానికి వీళ్ళకు ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. వీళ్ళ ఆలోచన ఒక రకంగా ఉంటుంది, దాని ప్రకారమే జీవితాన్ని నడుచుకోవాలి, నడపాలని చూస్తూ ఉంటారు. ఆ ప్రకారమే వెళ్తూ ఉంటారు. వాదిస్తారు, వాదించకుండా సౌమ్యంగా మాట్లాడుతూ భగవద్భక్తి కలిగి అందున ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే ఈ వాదించటంలో ఎట్లా ఉంటుందంటే, ఎవరో ఓ బాబా ఉన్నాడు, ఏ వాడు దొంగ బాబా, వాడు దొంగ అని ఇట్లా మాట్లాడతారు. అది వీళ్ళు చేయకూడదు. వాడు దొంగ అయినా సరే, అవతల వాడు నిజంగా దొంగ అయినా సరే, వీళ్ళ నోటి నుంచి వీళ్ళు ఆ మాట చెప్పకూడదు. వీళ్ళు నోటితో అనటం వల్ల ఆ వాచాదోషం వీళ్ళకి తగులుతుంది.
మరి ఇటువంటి మూడ్ స్వింగ్స్ ఉన్న వాళ్ళు కొంచెం క్రమంలోకి రావాలంటే ఏం చేయాలి?
అందుకే దత్తాత్రేయుడి ఆరాధన ఎక్కువగా చేయాలి. గురువుల్ని పెద్దల్ని వీళ్ళు జీవితంలో ఎప్పుడు కూడా నిందించకూడదు. వాళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు, నీకు చేతనైతే నమస్కారం చేయి, లేకపోతే పక్కకి నుంచి పక్కకి తప్పుకొని తలంచుకొని వెళ్ళిపో. కానీ సింపుల్.
సింపుల్ అది.
అంతేగాని వాళ్ళు ఇలా వీళ్ళు అలా అని మనం నిందించకూడదు, వేలెత్తి చూపించకూడదు, తూలనాడకూడదు. ముఖ్యంగా గురువుల్ని పెద్దల్ని. వీళ్ళింట్లో ఉన్న పెద్దలు ఎవరన్నా ఉంటారు, వాళ్ళ పెద్దనాన్నో వాళ్ళ తాతయ్యో వాళ్ళ మామయ్యో, అని నీకేం తెలుసులే పోవే అని అనకూడదు. అట్లా సపోజ్ మేనమామ అనుకోండి, నీకేం తెలుసులే మామ అని చనువుగా అనేస్తారు, నీకన్నా పెద్దవాడు కాబట్టి. ఒకవేళ నీ భావాన్ని సున్నితంగా తిరస్కరించాలి, సున్నితంగా మాట్లాడాలి తప్ప అది వాళ్ళని తూలనాడినట్టుగా, వాళ్ళని నిందించినట్టుగా, వాళ్ళని మాట్లాడినట్టుగా ఉండటం వల్ల వీళ్ళు బ్లెస్సింగ్స్ కోల్పోతారు. సో అందువల్ల ఎవరిని నిందించకూడదు, పెద్దల్ని ముఖ్యంగా, గురువుల్ని, స్వామీజీల్ని, పీఠాధిపతుల్ని
గౌరవించుకోవాలి.
గౌరవించకపోయినా నమస్కారం చేసుకో, ఒక నీకేం నీ తప్పు లేదు. నమస్కరించకపోయినా కనీసం నిందించకు, పాయింట్అవుట్ చేయకు. ఇప్పుడు వాళ్ళలో దోషం ఉంటే ఆ పాపం వాళ్ళకు అంటుకుంటుంది. బట్ నువ్వు నిందించడం వల్ల, నువ్వు పాయింట్అవుట్ చేయడం వల్ల ఆ పాపం నీ ఖాతాకు ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఓకే. సో అలా చేయకుండా ఉంటే మంచిది, మంచి జరుగుతుంది.
అలా చేయకుండా ఉండటం వల్ల వీళ్ళకి అదృష్టం బాగుంటుంది.
గురుగారు, 3వ తేదీన పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలానే చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.